జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో అయితే రావణ, ఇంకొక మాట చెప్తున్నాను విను. ఆనాడు ఏం జరిగిందంటే, విశ్వామిత్రుడి యాగశాలలో ఆ చిన్న వయస్సులో ఉన్నటువంటి శ్రీరామచంద్రుడు దయతో నన్ను చంపకుండా వదిలేశాడు ఆ రోజు. కానీ నేను ఈ మధ్యకాలములో కూడా మళ్ళీ రాముడితో పెట్టుకున్నాను వైరం. మళ్ళీ రాముడికి అపకారము చేయాలని చూశాను. అది కూడా చెప్తున్నాను విను, ఏం జరిగిందో. తత్శృణుష్వ, బాగా విను, నిరుత్తరం, మధ్యలో మాట్లాడకుండా పూర్తిగా విను రావణ అంటూ మారీచుడు రావణాసురుడిని రాముడితో వైరము పెట్టుకోకుండా నివారించే ప్రయత్నము సాగిస్తూనే ఉన్నాడు. మారీచుడు రావణాసురుడితో చెబుతూ ఉన్నాడు, ఓ రావణ, రాముడు చిన్నప్పుడు నన్ను కొట్టినటువంటి విషయాన్ని నీకు చెప్పాను. అయితే ఈ మధ్యకాలంలో కూడా నేనేం చేశానంటే, నేను ఒక లేడీ రూపాన్ని దాల్చి ఇద్దరు రాక్షసులని తీసుకొని దండకారణ్యంలోనికి వెళ్ళాను. నేను ఒక పెద్ద లేడీ, ఒక జింక దేహాన్ని దాల్చి భయంకరమైనటువంటి కూరలతోని మాంసమును తింటూ దండకారణ్యంలో తిరుగుతూ ఉన్నాను. ఆ రకంగా నేను మునులను ఋషులను బెదిరిస్తూ భయపెడుతూ నిహత్య దండకారణ్యే తాపసాన్ ధర్మచారిణః, ఋషులను చంపి వారి రక్తాన్ని త్రాగుతూ వారి మాంసములను తింటూ హాయిగా దండకారణ్యంలో తిరుగుతూ ఉన్నాను. అట్లా తిరుగుతూ ఉన్నప్పుడు రామం తాపసం ధర్మచారిణం, తాపస ధర్మాన్ని ఆచరిస్తూ ఉండేటటువంటి రాముణ్ణి చూశా. వైదేహీంచ మహాభాగాం, మహాభాగ్యవతి అయినటువంటి సీతమ్మను చూశా. లక్ష్మణంచ మహారథం, లక్ష్మణుణ్ణి చూశాను. అయితే నేనేమనుకున్నానంటే, రాముడు ఇప్పుడేమో ఆహార నియమాలు పాటిస్తూ సర్వభూత హితేరతం, ఏ ప్రాణిని హింసించకూడదు అనేటటువంటి ఒక నియమముతో ఉన్నాడు కదా, అందుకని ఇక రాముడు నన్ను ఏమీ చెయ్యడు అనే అనుకున్నాను. అలా అనుకొని పూర్వవైరం అనుస్మరన్, అప్పుడు ఆయన చిన్నప్పుడు నన్ను కొట్టినటువంటి ఆ దెబ్బని జ్ఞాపకం తెచ్చుకొని చాలా కోపముతోని రాముని మీదకు ఆ లేడి రూపములోనే దూకాను ఒక్కసారిగా.
రావణ, వెంటనే రాముడేం చేశాడంటే తేన ముక్త అస్త్రయోబాణాహ, వింటికి నారీ సంధానము చేసి గట్టిగా లాగి గరుత్మంతుడిలాగా వాయువులాగా భయంకరమైనటువంటి శబ్దము చేస్తూ ఉండేటటువంటి మూడు బాణములను మా మీద ప్రయోగించాడు. అప్పుడు నాకు అర్థమయ్యింది, బుద్ధి తక్కువ పని నేను చేశాను అని అనిపించింది. అనుకొని వెంటనే రాముడి బలం తెలుసు కదా నాకు, అందుకని వెంటనే అక్కడి నుండి పరుగెత్తాను. భయపడి పారిపోయేటటువంటి వారి జోలికి రామబాణాలు రావు, అందుకని రామబాణము నన్ను విడిచిపెట్టింది. నాతో వచ్చినటువంటి ఇద్దరు రాక్షసులు మాత్రం అక్కడికక్కడే చచ్చారు అంటూ మారీచుడు మళ్ళీ ఈ మధ్యకాలములో రాముడితో వైరం పెట్టుకుంటే ఏం జరిగింది అన్న విషయాన్ని రావణాసురుడికి తెలియచేస్తూ ఉన్నాడు.
మారీచుడు రావణాసురుడితో చెబుతూ ఉన్నాడు, ఓ రావణా, ఆ రోజు నేను రాముడి బాణాన్ని ఏదో రకంగా తప్పించుకొని ప్రాణాలు కాపాడుకొని ఇక పాడు పనులు చేయటం మానేసి తాపసోహం సమాహిత, తాపసుడనై మనోనిగ్రహాన్ని పెంచుకుంటూ ఇక్కడ గడుపుతూ ఉన్నాను.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.